పాటు అన్న పోటీ చేస్తున్నాడు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, వారికి కూడా మంచి ఓట్లేసి మమ్మల్ని ఇద్దరిని కూడా అఖండమైనటువంటి మెజార్టీతో గెలిపించమని సందర్భంగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నా. ఈ రోజున ప్రజలారా, ఈ రోజున ప్రజలారా ప్రభుత్వంలో ఉండే పథకాలే కాకుండా ఇంకా కొత్త పథకాలను ప్రవేశపెట్టే మన chandrababu నాయుడు గారిని మనందరం కూడా ఆశీర్వదించాలి, వారి అడుగుజాడలో నడవాలి. వారిని రాష్ట్రంగా ముఖ్యమంత్రిగా చేసుకుంటే మన ప్రాంతం అభివృద్ధి చెందుతుంది. తప్పకుండా మీరందరూ కూడా ఆశీర్వదించి నన్ను వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని అత్యధికమైన మెజార్టీతో గెలిపిస్తారని సందర్భంగా కోరుకుంటూ ముగిస్తున్నాను. ధన్యవాదాలు. ఇప్పుడు మన వేమిరెడ్డి ప్రభాకర్ అన్న గారు మాట్లాడతారు.
ఈ ఈ ప్రజాగళంకి వచ్చేసిన మాజీ ముఖ్యమంత్రులు chandrababu నాయుడు గారికి, ఇక్కడ ఉన్న బీజేపీ, జనసేన, టీడీపీ కార్యకర్తలు, అభిమానులు, మీ అందరికీ నమస్కారం. ఈరోజు నాకు ఈ ఎంపీ టికెట్ ఇచ్చిన దానికి నారా chandrababu నాయుడు గారికి నా కృతజ్ఞతలు. మీ అందరికీ తెలుసు బాబు గారు సంగతి, యువతకు ప్రాధాన్యత ఇచ్చే ఒకే ఒక వ్యక్తి. రేపు మనందరం బాబు గారిని ముఖ్యమంత్రి చేయాల్సిన ముఖ్యమైన కార్యక్రమం మనందరికి ముందుంది. ప్రతి ఒక్కరూ కష్టపడి సైనికుల్లాగా పనిచేసి మనము chandrababu నాయుడు గారిని ముఖ్యమంత్రి కుర్చీలో కూర్చోబెట్టాల్సిన బాధ్యత మనందరిది. దానికా మన కృష్ణారెడ్డి మీకు శాసనసభ్యులుగా పోటీ చేస్తున్నాడు. అతనికి ఓటేసి సైకిల్ గుర్తు కోటేసి మీరు గెలిపించాలని కోరుకుంటున్నాను. అట్నే నన్ను పార్లమెంటుకి సైకిల్ గుర్తుకేసి గెలిపించాలని కోరుకుంటూ మీ అందరినీ కోరుకునేది ఒక్కటే, యువతకి ప్రాధాన్యత ఇస్తారు. రేపు మీరందరూ ముఖ్యమంత్రుల్ని మన chandrababu నాయుడు గారిని చేసుకుంటే మీకు ఉద్యోగాల సమస్య మీ అందరికీ తెలుసు. యువకులు మొత్తం హైదరాబాదు, బెంగళూరు, చెన్నై ఇట్లా బయట పోయే ప్రదేశాలకు పోయి ఉండారు. అదే మనందరం కానీ మన chandrababu నాయుడు గారిని కానీ గెలిపించుకుంటే రాష్ట్రంలోనే మనకి.